అంటే మనిషి తనకు భక్తి లేకున్నా భక్తి ఉన్నట్టుగా ఎంతో దేవునికి సమీపమైనటువంటి వాడిగా నటిస్తూ ఉంటాడు. అలాంటి భక్తిని దేవుడు ఖండిస్తూ ఉన్నాడు. నిజమైనటువంటి భక్తిని, నిజమైనటువంటి విశ్వాసాన్ని, యథార్థమైనటువంటి భక్తిని, విశ్వాసాన్ని దేవుడు ఎప్పుడు కూడా అంగీకరిస్తాడు. అట్టి భక్తి ఎడల దేవుడు సంతోషిస్తాడు. మరి వేషధారైనటువంటి భక్తి పరులు ఏ రీతిగా ఉంటారు, వారి మనస్తత్వం ఎలాంటిది, వారి ఆలోచన ఎలాంటిది, వారు ఆ వేషధారణైనటువంటి భక్తిని కనుపరచడానికి ఏం చేస్తారు? మొదటిది వారు వస్త్రధారణ, తర్వాత అగ్రపీఠములను, అగ్రస్థానములను అంటే ఘనతను కోరుకునేటువంటి వారు. మూడవది వారు పేర్లు, మరి వారికి ఉన్నటువంటి ఆ ఘనతను, టైటిల్స్, వాళ్ళ ఏ పేర్లు పెట్టి పిలువబడడం ద్వారా వారు ఘనతలను కోరుకుంటారు. అయితే ఈరోజు రెండో విషయంలో మనము దేవుని మొదటి విషయంలో బట్టలు ఏ విధంగా వారు ధరిస్తారో, వారి యొక్క వేషధారణమైనటువంటి భక్తిని కనుపరచడానికి ఏమేం చేస్తారో నిన్న ధ్యానించుకున్నాం. ఈరోజు రెండో విషయము వారు ఏం చేస్తూ ఉన్నారంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 6వ వచనంలో మనం దేవుని వాక్యం చదువుదాం. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం సాధారణంగా ఎక్కడైనా చూస్తూ ఉంటాం, ఒక ఫంక్షన్లో ఏముంటాయట, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఆ కుటుంబం వారికి కావచ్చు, ఆ కుటుంబ పెద్దలకు కావచ్చు, లేకపోతే ఆ గ్రామ పెద్దలకు కావచ్చు, లేకపోతే అధికారుల గురించి ప్రత్యేకంగా కొన్ని స్థానాలను వివాహాల్లో, విందుల్లో ఏర్పాటు చేస్తూ ఉంటాం మనం. సేవకులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాం. దాంట్లో కుర్చీలు కావచ్చు, బెంచీలు కావచ్చు, లేకపోతే రాజ కుర్చీలు కావచ్చు, ఇట్లాంటి రకరకాలైనటువంటి వాటిని ఏర్పరుస్తూ ఉంటారు. అదే రీతిగా ఎక్కడైనా మరి సమాజ మందిరంలో అంటే మనం చర్చిలో, దేవుని మందిరంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలను, పీఠాలను వారు ఏర్పరుస్తూ ఉంటారు. సాధారణంగా మనము ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఒకవేళ మరి మామూలు ఫ్లోర్ మీద ఉంటుంది, లేదా ఒక సాప ఉన్నదనుకోండి, ఎక్కువ ఏం కోరుకుంటారట, సాప మీద కూర్చోవాలని కోరుకుంటారు. సాప కార్పెట్ ఉంటే కార్పెట్ మీద కూర్చోవాలనుకుంటారు. సాప కార్పెట్ కుర్చీ ఉంటే కుర్చీ మీద కూర్చోవాలనుకుంటారు. అదే చెక్క కుర్చీ, ప్లాస్టిక్ కుర్చీ ఉంటే చెక్క కుర్చీ మీద కూర్చోవాలని కోరుకుంటారు. అంటే ఏంటిది, ఒక మనిషి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండాలి అని ఆ కూర్చునేటువంటి దాన్ని బట్టి మనిషి తను ఫీల్ అవుతూ ఉంటాడు, హోదా అనుకుంటాడు. కుర్చీలో కూర్చుంటే అందరు నన్ను గొప్ప అనుకుంటారు, నేను ఘనతగా ఉండాలి, అందరి ముందు గొప్పగా ఉండాలి అని చెప్పేసి ఆలోచన విధానాలు ఉంటా ఉంటాయి. ఫలానా సీట్లో కూర్చోవాలి, ఫలానా పెద్ద సీట్లో కూర్చోవాలి, పైన కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలి.
కుర్చీలో కూర్చోవడం తప్పేం లేదు, కానీ నేను కుర్చీలోనే కూర్చోవాలనేటువంటి ఒక మనస్తత్వం అనేది మనకు ఉండకూడదు ప్రియమైనటువంటి బిడ్డలారా. కుర్చీ లేకున్నా కూడా కింద కూర్చోవడానికైనా ఇష్టపడాలి. దేవుని సన్నిధానంలో కుర్చీలో కూర్చోవచ్చు, తప్పేం లేదు. కానీ కేవలం కుర్చీలోనే నేను కూర్చోవాలి, కుర్చీలో కూర్చుంటేనే నాకు ఒక గొప్పతనం వస్తుంది, ఘనత వస్తుంది, అందరు గౌరవిస్తారు అనేటువంటి మనస్తత్వాలు కొంతమందిలో ఉంటూ ఉంటాయి. నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ కుర్చీ లేదనుక గొడవ పెడతారు, వాళ్ళు ఎగురుతూ ఉంటారు, దునుకుతూ ఉంటారు, ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యములో మనం చదివితే మరి యోసేపు దగ్గరికి తన అన్నలు వెళ్ళినప్పుడు ఏం చేశాడట? యోసేపు వారందరిని ఒక క్రమంలో కూర్చోబెట్టాడు. ఏ క్రమంలో? మరి మొదటి వాడిని మొదలుకొని మనం చదువుకుందాం దేవుని యొక్క వాక్యములో. ఆదికాండంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. 43వ అధ్యాయము 33వ వచనములో, జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చుండిరి గనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడిరి. అంటే ఒక ఆర్డర్, అంటే వారి యొక్క వాళ్ళు పెద్దవాడు రూబేను, తర్వాత ఆ వరుస క్రమాన్ని ఎవరు పెద్ద అనేది దాన్ని బట్టి వరుసగా వారిని కూర్చోబెట్టారు. అంటే ఎందుకనంటే పెద్దవాడు కాబట్టి అతనికి ఆ గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి. కాబట్టి ఆ రీతిగా అంటే ఎక్కడైనా కూడా విందుల్లో మరి యేసు ప్రభు కూడా పస్కా భోజన సమయంలో నేను యేసు ప్రభు ప్రక్కన కూర్చోవాలి అనేటువంటి మరి ఆ ఘనత ఎవరు యేసు ప్రభు ప్రక్కన ఉంటారు అనేటువంటి ఆలోచన వారికి ఉన్నది. తర్వాత అదేవిధంగా యాకోబు యోహాను యొక్క తల్లి కూడా వచ్చి, అయ్యా ఒకడు కుడి వైపున ఒకడు ఎడం వైపున కూర్చోవడానికి అధికారాన్ని మరి నేను కోరుతూ ఉన్నాను అని చెప్పేసి యేసు ప్రభు దగ్గర తన కోరికను కోరుకోవడం జరిగేది. ఈ విధంగా అంటే మనిషి ఎప్పుడైనా ఒక అగ్రపీఠాన్ని, మనిషి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కోరుకోవడం ఇష్టపడుతూ ఉంటాడు. ఇవన్నీ ఎక్కువ ముఖ్యంగా ఎక్కడ ఉంటాయి? ఎందుకు విందులు, సమాజ మందిరం అంటే ఇవి ఎక్కువ కూడా ప్రజలు గుమిగూడేటువంటి స్థలం. ఇంట్లో కుర్చీ లేకున్నా మంచిదే కానీ బయట మాత్రం కుర్చీ కావాలి. ప్రియమైనటువంటి దేవుని అంటే ప్రజ మనస్తత్వం చూడు, అంటే సమాజంలోనికి వచ్చినప్పుడు అందరి ముందు ఎట్లుండాలట? షో పుట్టప్ అన్నట్టు, షో ఆఫ్. వీళ్ళకేంటిది, అందరి ముందు నేను కుర్చీలో కూర్చుంటే అందరి ముందు అబ్బా ఈయన కుర్చీలో కూర్చున్నాడు, ఈయన పెద్ద చాలా గొప్పవాడు అని అనుకోవాలి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ఈ విధంగా మనుషులు ఈ యొక్క ఇవి అందరి ముందు కనబడేటువంటిది కనుక వారు ఆ యొక్క స్థానంలో ఉన్నప్పుడు మరి అందరూ గొప్పగా అనుకుంటారు, అది ఒక గొప్ప ఘనతగా ఉంటుంది. క్రీస్తునందు ప్రియ బిడ్డలారా, మనం దేవుని యొక్క వాక్యములో మొదటి సమూయేలు గ్రంథములో కూడా మరి సౌలు రాజుగా ఉన్నప్పుడు మరి భోజనము క్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు అక్కడ దావీదు యొక్క స్థలము ఖాళీగా ఉన్నది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యములో మనకు తెలియబడుతూ ఉన్నది. 20వ అధ్యాయము 25వ వచనం. మునుపటి వలెనే రాజు గోడ దగ్గరనున్న స్థలమందు తన ఆసనము మీద కూర్చొని ఉండెను. యోనాతాను లేవగా అబ్నేరు సౌలునొద్ద కూర్చుండెను. అయితే దావీదు స్థలము ఖాళీగా నుండెను. అంటే కొంతమందికి ఆ ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని ఆ విందులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారి వారి యొక్క ర్యాంక్స్ ప్రకారం. అబ్నేరు ఎవరు? అబ్నేరు సేనాధిపతి కాబట్టి నెక్స్ట్ ఎవరి పక్కన? సౌలు పక్కన కూర్చుంటాడు. తర్వాత మరి దావీదు 1000 మంది మీద సహస్రాధిపతి, 1000 మంది మీద పెద్ద కాబట్టి అతనికి ఆ నెక్స్ట్ ర్యాంకును మరి అతనికి కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా సహస్రాధిపతులు అనేక మంది ఉంటారు, సైన్యాధిపతి ఒకరు ఉంటారు. కాబట్టి వారి వారి యొక్క అంతస్తును బట్టి వారికి ఏం చేస్తారంటే ఒక స్థానాన్ని కల్పిస్తారు. మనం దేవుని యొక్క వాక్యములో ఇంకొక మాట ఎస్తేరు గ్రంథములో కూడా దేవుని యొక్క వాక్యం చదివితే అక్కడ హామాను, మరి హామాను యొక్క పీఠమును అందరి పీఠము కంటే ఎత్తుగా చేశాడు రాజు అహష్వేరోషు రాజు అని చెప్పి దేవుని వాక్యం చెప్తున్నారు. 3వ అధ్యాయం మొదటి వచనం. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మోదాత కుమారుడును అగాగీయుడునగు హామానును ఘనపరిచి వాని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా నుంచెను. ఆ పీఠాన్ని ఏం చేశాడట? అందరికంటే ఎత్తుగా ఉంచాడు. సాధారణంగా మనము చూస్తాము, కోర్టుకు పోయినప్పుడు ఆయన పీఠం ఎక్కువగా ఉంటుంది. ఒక అధికారి పీఠము ఎత్తులో ఉంటుంది. కొంతమంది అధికారులు ప్రత్యేకంగా రిజిస్ట్రార్ యొక్క పీఠం ఎట్లా ఎత్తుగా ఉంటుంది. ఇట్లా కొంతమందిని ప్రత్యేకంగా ఆ హోదా అంటే ఆ ఎత్తుగా ఉన్నారంటే మీ అందరికంటే కూడా పెద్ద అని అర్థం. ఈ విధంగా మరి విందుల్లో కూడా వాళ్ళు ఏం చేసేవారు? కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఉండేటువంటివి. అంటే అక్కడ ఆకర్షణ, అక్కడ కూర్చున్నారంటే అందరి దృష్టి వారి మీద పడుతుంది. ఆ విధంగా కొన్ని కుర్చీలు, కొన్ని పీఠాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఈ విందుల్లో ఏర్పాటు చేస్తూ ఉంటారు. తర్వాత సమాజ మందిరములో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఆ యొక్క పీఠమును గురించి అనట్లేదు. అంటే ఆ యొక్క ఘనత ఎవరికైతే అర్హత ఉందో, ఎందుకంటే దేవుడు కూడా కొంతమందిని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాడు. దేవుడు యోసేపును ఉంచాడు, దావీదును ఉంచాడు, సౌలును ఉంచాడు. సొలొమోను అయితే తన సింహాసనాన్ని మరి ఆ 12 సింహాసనాలు మన ఏనుగు దంతములతో చేయబడినటువంటి సింహాసనాన్ని చేసుకున్నాడు ఆయన. 12 సింహాలు ఉన్నాయి, అటు ఇటు, ఇటువారు ఇటువారు. అంటే ఆయన సింహాసనాన్ని ఉన్న ఒక ఘనతగా చేసుకున్నాడు. రాజులు కూడా తన సింహాసనాన్ని ఎంతో ఘనంగా చేసుకుంటారు. అయితే ఇక్కడ యేసు ప్రభు చెప్పేటువంటి విషయం ఏంటిదనంటే, అంటే వాళ్ళకు ఆ అర్హత లేకున్నా కూడా దాన్ని కోరుకోవడం.
దేవుడు ఆ స్థానంలో పెట్టకున్నా కూడా ఆ స్థానము కావాలని ఆశపడడం, ఇష్టపడడం. ఏమైనా ఎంతసేపు ఆ సింహాసనంలో కూర్చోవాలి, మరి నాకు అర్హత ఉన్నదా లేదా, ఆ సింహాసనంలో కూర్చునేటువంటి యోగ్యత ఉన్నదా లేదా, ఆ సామర్థ్యం ఉన్నదా లేదా, ఆ జ్ఞానం ఉన్నదా లేదా, ఆ ఘనతకు నేను అర్హుణ్ణేనా అని ఆలోచన చేయకుండా తన ఘనతకు మించినటువంటి విధంగా మనిషి ఏం చేస్తూ ఉంటాడు? ఆలోచన చేస్తూ ఉంటాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన దాసులను దేవుడు ఘనపరిచాడు, తన అపోస్తులను ఘనపరిచాడు, సింహాసనాలు ఇచ్చాడు. పరలోకములో 12 గోత్రములకు 12 సింహాసనాలు, తర్వాత 12 అపోస్తులకు 12 సింహాసనాలు, 24 మంది పెద్దలు వారి సింహాసనాల మీద కూర్చోబెట్టాడు దేవుడు. మరి సింహాసనాలు వద్దన్న దేవుడు సింహాసనాలు కూర్చోబెట్టలేదా? కూర్చోబెట్టాడు. ఎందుకంటే వారు ఆ యొక్క ఘనతకు అర్హులు గనక దేవుడు ఆ ఘనతలో కూర్చోబెట్టాడు. కానీ వాళ్ళు ఏమన్నారు? అయ్యా దీనికి మేము అర్హులం కాదని సాష్టాంగపడి వారి కిరీటాలను దేవుని సింహాసనం మీద పడవేశారు. అంటే వారికి ఆ అర్హత పొందుకున్నప్పటికీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాకు అర్హత లేదు అనేది వారు గుర్తించగలిగారు. అంటే దానిలో ఉన్న దీనత్వం, తగ్గింపు మనం చూడాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు కూడా మీరు ఆ యొక్క సింహాసనాలను కోరుకోకండి, ఎందుకంటే మీరు ఎంతసేపు ఆ సింహాసనంలో కూర్చోవాలా, అగ్రపీఠాలు మాకు కావాలి అనే ఆలోచనే ఉన్నది కనుక వారు ఆ ఘనతకు అర్హులేనా కాదా అని ఆలోచన చేయట్లేదు. ఎందుకంటే తన దాసుడు ఘనతకు అర్హుడే అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు గనక ఇక్కడ ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈరోజు కొంతమంది జీవితాల్లో చూస్తూ ఉంటాము, విశ్వాసే కావచ్చు, నీవు లేకపోతే సేవకుడు సేవకురాలువే కావచ్చు, మరి దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వ్యక్తివే కావచ్చు, నీవు కేవలము అక్కడ కూర్చోడానికి, ఆ ఘనతలో ఆ అగ్రపీఠములో కూర్చోడానికే ఇష్టపడుతున్నావు. కానీ నిజంగా ఆ యొక్క పీఠం మీద కూర్చోడానికి అర్హత ఉన్నదా లేదా అని మరి ఏమాత్రం కూడా నువ్వు పరీక్షించుకోవట్లేదు. ఎందుకంటే ఆ పీఠం మీద కూర్చున్నారంటే వీళ్ళు చాలా భక్తిమంతులు, దేవుణ్ణిలో వీళ్ళు ప్రత్యేకమైనటువంటి వారు, విందులో కూడా మరి ప్రత్యేకమైనటువంటి స్థానాలను వాళ్ళు కల్పించిందంటే అబ్బో వీళ్ళు ఎంతో భక్తి పరులు. ఎందుకంటే నాజీరు వ్రతం కలిగినటువంటి వారు ఏ విధంగా ఉంటారట? వాళ్ళు ప్రత్యేకంగా ఉండాలి. నాజీరు వ్రతంలో ఉన్నటువంటి వారు ఎట్లా ఉండాలట? ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏది అపవిత్రమైనది ముట్టుకోకూడదు, మళ్ళీ వాళ్ళ వ్రతం అనేది తొలగిపోతుంది కాబట్టి. అంటే వాళ్ళు ఈ పరిసయ్యులు వీళ్ళంతా కూడా మరి పవిత్రత విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు కనుక మరి ఏమాత్రము అపవిత్రత కలగనటువంటి స్థలాల్లో వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడతాయి. అప్పుడు చూసేవాళ్ళు, అబ్బా వీళ్ళు ఎంత పవిత్రత పాటిస్తూ ఉన్నారు.
ప్రియమైనటువంటి బిడ్డలారా, మనం గలతీలకు రాసినటువంటి పత్రికలో కూడా దేవుని యొక్క వాక్యములో మనం చదువుకుందాం. మరి గలతీ సంఘానికి పేతురు వచ్చినప్పుడు పేతురు అందరితో పాటు భోజనం చేస్తూ ఉన్నాడు, పౌలుతో పాటు భోజనం చేస్తున్నాడు, అన్ని జనాంగముతో పాటు భోజనం చేస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యెరూషలేము నుంచి కొంతమంది యూదులు వచ్చారో అప్పుడు వాళ్ళు ఏం చేశారో మనము ఒక్కసారి చదువుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 2వ అధ్యాయం 11వ వచనం. అయితే కేఫా అంతియోకియాకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించి తిని, ఏలైనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్ని జనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను. అంటే వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం. ఐగుప్తులోనూ యోసేపు యొక్క సహోదరులు భోజనం చేసినప్పుడు కూడా ఏం చేశాడు యోసేపు? ఐగుప్తీయులకు వేరేగా, తర్వాత తన యొక్క సహోదరులకు వేరుగా భోజనాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఐగుప్తీయులు హెబ్రీయులతో భోజనము చెయ్యరు కాబట్టి. అట్లాగే ఈ యొక్క అగ్రపీఠాల్లో కూడా, ఈ యొక్క భోజన విందుల్లో కూడా వారికి ఏం చేసేవారు అని అంటే వారికి ప్రత్యేకంగా స్పెషల్, కేవలము ఒక ఘనత కొరకే కాదు, అంటే వీళ్ళు చాలా భక్తిగా నిష్టగా మరి అపవిత్రత కలగకుండా ఉన్నటువంటి జీవిస్తూ ఉన్నటువంటి వారు అన్న ప్రజల ముందు తము తాము ఘనపరచుకోవడానికి ఏం చేసేవారంటే ఏదో పెద్ద స్పెషల్ అన్నట్టుగా ఫీల్ అవుతా అంటారు అన్నట్టు. ఏంటట, ఓ ఇట్లాంటి గలీజ్ ప్లేట్లోనా నేను తినా, చాలా నీట్గా ఉండాలి, నేను చాలా పవిత్రత మెయింటైన్ చేస్తాను. అబ్బో ఇవి తాగుతానా నేను, మినరల్ వాటర్, ఓన్లీ మినరల్, నాకు హిమాలయాల నుంచి తెచ్చినటువంటి స్వచ్ఛమైన నీరు మాత్రమే నేను తాగుతాను. ఈ నీరు తాగితే నాకు అపవిత్రం వచ్చేస్తుంది కదా, నేను తాగను ఇవి, అంతే అపవిత్రం అయిపోయినాయి నీళ్ళన్నీ. అట్లా స్పెషల్ అన్న ఏంటి అట, ఇట్లాంటి ఏంటి అపవిత్రత కలిగించే, అబ్బో నేను స్పెషల్గా ఉండాలి, భోజనం కానీ కడిగేటువంటి కానీ అగ్రపీఠాల దగ్గర పెట్టినటువంటి స్పెషల్గా కడిగి స్పెషల్గా నీళ్లు, స్పెషల్ భోజనం, అంతా స్పెషల్ వంటకం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఇవన్నీ వాళ్ళు కేవలం ఏంటంటే వాళ్ళు భక్తిమంతులు, పవిత్రులు, ధర్మశాస్త్రాన్ని బాగా పాటిస్తున్నటువంటి వారు అని ప్రజల ముందు తమను తాము కనపరుచుకోవడానికే ఈ యొక్క షో పుట్టపు ఈ స్టైల్ అంతా, అంతేగాని నిజంగా భక్తి కాదు.
తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఇంకొక విషయాన్ని ఏమంటున్నాడు? తర్వాత సమాజ మందిరంలో, ఇక్కడ విందుల్లోనేమో ఈ కార్యక్రమం, సమాజ మందిరంలో కూడా అగ్రపీఠాలను కోరుకుంటున్నారు. ఎందుకు? సమాజ మందిరంలో అగ్రపీఠాలు ఎవరికి ఇస్తారు అని అంటే వారు బాగా చదువుకున్నటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగినటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని బాగా బోధించగలిగేటువంటి వారు, తర్వాత పెద్దలకు, తర్వాత వాళ్ళు ఆ యొక్క దేవుని యొక్క వాక్య అనుభవం కలిగినటువంటి వారు. ఇప్పుడు గమాలియేలు వీళ్ళందరూ ఎవరు? దేవుని వాక్యాన్ని అనుభవం కలిగినటువంటి వారు. వారు నిజంగా అనుభవం కలిగినటువంటి వారికి స్థానం ఇవ్వడము మంచిది. కానీ వారికి అలాంటి స్థానం లేకపోయినా సరే, మనం చూస్తా అంటాం, మీటింగ్ పోయినప్పుడు పాస్టర్లు ఏం చేస్తా అంటారట, ఎవరు స్టేజ్ ఎక్కాలంతే, దూరుతా అంటారు కొంతమంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక అందరు దూరుతా అంటారు అక్కడ. ఇక ఆడ స్టేజ్ కాడ గ్రీటింగ్ చెప్పమంటే ఇక మొత్తం ప్రసంగమే చేస్తారు వాళ్ళు. ఏం చేస్తా అంటారు? జస్ట్ గ్రీటింగ్ చెప్తారంటే కథం ప్రసంగం ఉంటుంది. నిన్ను గ్రీటింగ్ చెప్పమన్నారా, ప్రసంగం చెప్పమన్నారా? అంటే ఎందుకు ప్రసంగం చెప్తారు అంటే ఈయనకు వాక్యం తెలుసు అని అందరికి చెప్పుకోవడానికి ప్రసంగం ఆడ కొన్ని మాటలు చెప్తాడు అన్నట్టు. లేకపోతే ఒకటి గ్రీటింగ్ చెప్తే ఏముంటుంది, అరే ఈయనకేం వాక్యం రాదేమో ప్రజలు అనుకుంటారు కావచ్చు. అంటే మనస్తత్వం ఏంటిదని అంటే తమ గొప్పతనాన్ని అక్కడ కనపరచుకోవడానికి తప్ప, చాలా మీటింగ్లకు డాడీ మేము ఇద్దరం పోతాం, కానీ కొన్ని మీటింగ్లు నేను వాక్యం చెప్పా, కొన్ని మీటింగ్లో డాడీ వాక్యం చెప్పాడు అంటే నేను చెప్తాను, కొన్ని మీటింగ్లో డాడీ వాక్యం చెప్తాడు. లేదు లేదు నేను అక్కడ మీటింగ్లో వాక్యం చెప్పకపోతే ఎట్లా? క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకము నీకు వాక్యం తెలుసు అనుకొని తెలియకపోనుకొని ఏమనుకొని నీకైతే తెలుసు కదా, సరిపోతుంది. వాళ్ళు అనుకుంటేంది, వాళ్ళు నీకు బాగా తెలుసు అనుకుంటే నీకు బాగా తెలుస్తాయా? నేను కూడా బాగా తెలుసు అనుకున్నా కొంతమందిని, ఎందుకంటే ఎంసీఎస్లు చేసిర్రు, డిసిఎస్లు, బీసీఎస్లు, ఎంత థియాలజీలు చదివి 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 ఓ వీళ్ళకి మొత్తం ఇక అసలు బైబిల్ మొత్తం A to Z మొత్తం బాగా అనుభవ జ్ఞానం తెలిసింది అనుకున్నా. కానీ తర్వాత అనుకున్నా కదా వీళ్ళకి ఫీజు కట్టుడు వేస్ట్ అయిందని. ఏమి చెప్తానరో వాళ్ళకే తెలియదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే మనిషి తనకు బాగా తెలుసు అనుకోవాలని కాదు మనము ఆలోచించేది. ఈ ఆ పీఠాలు ఏంటి అంటే అక్కడ కూర్చోబెట్టారు అని అంటే వాళ్ళని ఎంతో ఘనంగా, గౌరవంగా, మర్యాద వాళ్ళకి ఇవ్వబడుతుంది. కాబట్టి అలాంటి పీఠాలను కోరుకుంటూ ఉన్నారు. వాళ్ళకి అది అర్హత లేకపోయినా కూడా, ఎందుకంటే ఆ రోజుల్లో చాలామంది బోధకులు ఉన్నారు, ఒక్కరే కాదు చాలామంది బోధకులు. అందుకే మన బైబిల్ పత్రికల్లో కూడా ఏం చేస్తూ ఉన్నారు, కొన్ని పర్యాయాలు అపోలో గురించి పత్రికలు రాసి పంపారు, ఇతడు మంచి బోధకుడు.
ఇట్లా రకరకాలైనటువంటి దుర్బోధకులు ఉన్నారు. వారికి ఆ బోధ లేకున్నా ఏదో కొన్ని కొన్ని తెలిసినవి అన్నీ ఏదో చెప్తా ఉన్నారు. అందుకనే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు, అది కేవలము వారు భక్తిమంతులు, బోధకులు, వారికి ధర్మశాస్త్రం తెలుసు, అన్ని తెలుసు అని ఆ పీఠంలో కూర్చుంటే కనుక అందరు అనుకుంటారు అని చెప్పేసి ఆ పీఠాన్ని కోరుకుంటున్నారు. కానీ ఆ అర్హత ఉన్నదా లేదా ఆలోచన చేయరు. అంటే వాళ్ళు భక్తిమంతులు, అందరి ఎదుట బాగా జ్ఞానవంతులు అని అందరు ప్రజలు అనుకోవాలని ఆ పీఠాలను కోరుకుంటున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నన్ను స్టేజ్ ఎక్కనీయలేరు, నన్ను వాక్యం చెప్పనీయలేదు, నన్ను అజ్జేయనీయలేదు, కొంతమంది ఫీల్ అవుతా అంటారు అన్నట్టు, నాకు అవకాశం ఇయ్యలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే మనిషి ఏంటిది, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి. నువ్వు ముందు ఆ అర్హత సంపాదించుకో, ముందు ఆ జ్ఞానం సంపాదించుకో. దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు తన జ్ఞానం ఇచ్చాడు అని అంటే ఉపయోగించుకోకుండా ఉండడు. ఆయన ఎక్కడ ఉపయోగించుకోవాలని ఆడు ఉపయోగించుకుంటాడు చాలు. అంతేగాని నువ్వు ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఉపయోగపడాలని కాదు ఆలోచన చేసి. అందుకే ఇలాంటి నీవు భక్తిమంతుడవు, బోధకుడవని, లేకపోతే నువ్వు బాగా జ్ఞానవంతుడవని, నువ్వు గొప్పవాడవని, ఏదో చాలా ధర్మశాస్త్ర ప్రకారంగా పవిత్రంగా ఉంటున్నావని అందరూ ప్రజలందరూ తెలుసుకోవాలని ఒక వేషధారణమైనటువంటి దాన్న తనముతో ఈ యొక్క అగ్రపీఠములను, విందుల్లో మరి అగ్రస్థానములను కోరుకోవద్దు అని యేసు ప్రభు వారిని ఖండిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో మరి నీవు మొదట దేవుని యొక్క సన్నిధానములో నీవు భక్తిమంతుడవుగా ఉండాలి. ఏదో నీ భక్తిని కనుపరచుకోవడానికి, నువ్వు భక్తిమంతుడవని అందరికీ కనుపరచుకోవడానికి ఒక స్థానాన్ని, ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఎక్కడైనా సరే, విందుల్లో అయినా, సమాజ మందిరంలో అయినా, ఎక్కడైనా సరే కోరుకోవద్దు అనేది యేసు ప్రభు చెప్తున్నాడు.